ఇటీవల కాలంలో Chandrababu నాయుడు గారి నోటి నుంచి పదే పదే ఒక మాట వినిపిస్తుంది. రేపు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించండి, గతంలో చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ చేయకండి, ఒకసారి ఒకరికి ఒకసారి ఇంకొకరికి అధికారం ఇవ్వ ఇచ్చే ఆలోచన నుంచి బయటికి రండి, మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే పూర్తిగా న్యాయం జరుగుద్ది ఆంధ్రప్రదేశ్ కానీ పదే పదే చెప్తున్నారు. అంటే ఎక్కడో Chandrababu నాయుడు గారిలో మళ్ళీ గెలవలేమేమో అనే బెంగ కనిపిస్తోందా అనేదే కొంతమంది రాజకీయ విమర్శకులు తెర మీదకు తీసుకొస్తున్న మాట. వాస్తవానికి పదిహేను నెలల పైగా అధికారంలోకి వచ్చారు. అమరావతిలో ఎక్కడికి వెళ్ళినా సరే కీలకమైన భారీ భవనాన్ని ఆ, ఇంకా ప్రారంభించలేదు అనేది, కాకపోతే మొన్న ఆ సిఆర్డిఏ భవనం అయితే ఒకటి ప్రారంభించారు తాజాగా. కాకపోతే రైతులు ఇక్కడ ప్రధానంగా నిజానికి అమరావతి రైతులు వైసీపీకి అయితే తీవ్రంగా వ్యతిరేకంగా ఉన్నారు. అలాంటి చోట Chandrababu కి ఎందుకు ఆ, ఈ అనుమానం వస్తుంది అనేది ఒక ప్రశ్న. ఆ, అలాగే వైసీపీ తమను ఎంతగా వేధించిందో రైతులకు ఇంకా గుర్తు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది, వాళ్ళకు కూడా గుర్తుంది. అనేక కేసులు పెట్టారు, మహిళలపై లాఠీచార్జ్ చేశారు, కొన్ని చోట్ల తీవ్ర స్థాయిలో దూషించారు. కనీసం వారి నిరసన కూడా ప్రభుత్వం అప్పట్లో వైసీపీ పట్టించుకోలేదు అనేది. దీంతో రగిలిపోయిన రైతులు వైసీపీకి బుద్ధి చెప్పారు. గత ఎన్నికల్లో అసలు గుంటూరు జిల్లాలో ప్రాధాన్యం లేకుండానే చేశారు. అయినప్పటికీ Chandrababu నాయుడు గారు ఎందుకో ఈ విషయంపై పదే పదే మళ్లీ చేసిన తప్పే చేయొద్దు అని వైసీపీకి అవకాశం ఇవ్వొద్దని మాట్లాడుతున్నారు. అంటే ఆయనలో ఎక్కడో ఏదో దిగులు కనిపిస్తోంది అనేది రాజకీయ వర్గాలు తెర మీద తీసుకొస్తున్న అంశం. దీని ప్రధాన కారణం ఏంటంటే క్షేత్రస్థాయిలో రైతులు, కార్మికులు, అదేవిధంగా నిరుద్యోగులు పడుతున్న సమస్యలు కనిపిస్తున్నాయి అనేది ఇక్కడ పరిశీలనలు చెబుతున్నమాట. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడులు అదేవిధంగా పెద్ద స్థాయి కంపెనీలకు భూములు ఇవ్వడం మీదే దృష్టి పెడుతోంది. అలా కాకుండా కొన్నాళ్ళ పాటైనా ప్రజల సమస్యలు పట్టించుకుంటే, రైతుల సమస్యలు ముఖ్యంగా సామాన్యుల కష్టాలు కనుక పట్టించుకోగలిగితే ఈ తరహా ఆలోచన కానీ ఈ తరహా అవకాశం కానీ ఉండదు. ఆ, Chandrababu గారిలో ఆ బెంగ అనేది మొదలై ఉండేది కాదు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఇస్తున్న సలహా. మరి ఈ విషయంలో Chandrababu నాయుడు గారు ఏం చేస్తారనేది, కాకపోతే ఆయన మాటలను చూస్తే ఒక పక్క ఎంత అభివృద్ధి జరుగుతున్నా, భారీ స్థాయి పెట్టుబడులు ఆహ్వానిస్తున్నా, భారీ స్థాయిలో కంపెనీలు వస్తున్నా, మళ్ళీ అధికారంలోకి వస్తామో రామో, ప్రజలు మళ్ళీ Jagan కి అవకాశం ఇచ్చేస్తారేమో అనే బెంగ అయితే కనిపిస్తోంది అంటున్నారు పొలిటికల్ క్రిటిక్స్.